ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. వృశ్చిక రాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 7వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యార్థులు ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి సానుకూలిస్తాయి. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయాణాలు కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలిస్తాయి. అలాగే ఆ ఉన్నత చదువుల కోసం వాళ్ళకి కావాల్సిన ధనం కూడా వాళ్ళకి చేకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆర్థిక విషయాల్లో కూడా చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా టీచింగ్ ఫీల్డ్ కానీ, లేకపోతే ఈ న్యాయ శాఖకు సంబంధించిన రంగాలు కానీ, ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్కి సంబంధించి కానీ, ఈ ప్రింటింగ్ ఫీల్డ్ కానీ, ఇలాంటి రంగాలన్నీ కూడా మీకు సానుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఉదయం 9 గంటల వరకు కూడా అననుకూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా 9 గంటలు దాటిన తర్వాత మీకు పరిస్థితులన్నీ కూడా సానుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణం చేయండి. దానివల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.